అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి ఫలితాలు. గూగే ధనిష్ట 3 4 పాదములు, గోసాశేషు శతభిషం 4 పాదములు, శేషోద పూర్వభాద్ర 1 2 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. ఇంద్రనీలం ధరించాలి. నీలిరంగు మరియు నలుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. విష్ణుమూర్తి ఆరాధన మరియు ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది. 2, 5, 7, 8, 12, 23, 27, 29 ఈ యొక్క తేదీలు చాలా మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. కుంభరాశిలో ఉన్నటువంటి యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏవో చూద్దాం. ధనిష్ట నక్షత్రానికి శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజమహర్దశకు సంబంధించిన వారు. పగడాన్ని ధరించాలి. ఎక్కువగా శివునికి అభిషేకాలు చేయిస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శతభిష నక్షత్రానికి పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రామహర్దశకు సంబంధించిన వారు. రాహుగ్రహానికి మరియు దుర్గాదేవి ఆరాధన చేయాలి. గోమేధికం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు పూర్వాభాద్ర నక్షత్రానికి ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు గురుమహర్దశకు సంబంధించిన వారు. వారు రాగిపాదం, మనుష్యగణం, ఆదినాడి, సింహవర్గు, కుంభరాశి, శనిగ్రహం. మహాలక్ష్మి ఆరాధన ఎక్కువగా చేయాలి. కనక పుష్యరాగం ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. మరి కావున ఈ రాశి వారికి ఈ మాసం శని మరియు బుధ గురుగ్రహముల యొక్క అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన, గురుగ్రహం వలన పుత్రలాభం, ధనలాభం, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో అనుకూలత కలిగి సుఖంగా ఉండగలరు. గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు, బంగారం, వెండి కొనుగోలు చేయగలరు. ఎక్కువగా దైవ కార్యములు చేయుట వలన ఆధ్యాత్మికమైనటువంటి యొక్క విషయములో అభివృద్ధి కలిగి ఉంటారు. ఇత్యాది శుభ ఫలితాలు గురుగ్రహం వలన కలగగలవు. శని బుధుల వలన జీవన విధానములో మార్పులు అనేటివి జరిగి ఉంటాయి. మంచి మార్పులు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఆటంకాలు, గండాలు అన్నీ కూడా తొలగిపోయి గృహంలో సుఖంగా ఉండగలరు. ప్రతి పనిలో చైతన్యం కలిగి ఉండుట ఇత్యాది ఫలితాలు శని బుధ గ్రహముల వలన కలగగలవు. అనుకున్నటువంటి ఒక పనులన్నీ సక్రమంగా జరిగి ఆనందముతో ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉండి ఆ యొక్క రంగంలో అభివృద్ధి చెందగలరు.
రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కానీ మంచి గ్రహస్థితి అనేది ఉన్నందున అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ఇంట్లో నివసిస్తున్న పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ సుఖంగా ఆరోగ్యంగా ఉండగలరు. మాతృబలం పితృబలం కలిగి ఉండటం వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని వెంటనే కాగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు కుంభరాశి వారు ప్రతి పనిలో విజయం సాధించాలంటే శని మరియు రాహు కేతు గ్రహాలకు పూజలు జరిపించి, ధన పాశుపత పూజను జరిపించి, నల్ల నువ్వులు, మినుములు, ఉలువలు మరియు ఒక మంచి గుమ్మడికాయను దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసిస్తున్న వారికి అనగా France, Italy, America, Australia, Dubai, Indonesia, Singapore ఇటువంటి యొక్క నగరాలలో నివసిస్తున్నటువంటి వారికి శని రాహు యొక్క గ్రహాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు అనేది గురి కాగలరు. మరి కావున శని రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి మీరు ఏ యొక్క రంగాలలో ఉన్నారో ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది జరిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.